జగిత్యాల జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తో కలిసి ఆయన బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలో మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు వార్డులో ఎన్నికలు జరగనున్నట్లు తెలిపారు. జిల్లాలో ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు మంది ఓటర్లు ఉన్నారని, జిల్లాలో మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదటి విడతగా డిసెంబర్ పదకొండు, రెండవ విడత డిసెంబర్ పద్నాలుగు మరియు మూడవ విడత డిసెంబర్ పదిహేడు తేదీల్లో మధ్యాహ్నం ఒంటి గంటకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తామన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పోస్టర్స్, వాల్ రైటింగ్స్, బ్యానర్స్ తొలగింపుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఎన్నిక సమయంలో వచ్చే ఫిర్యాదులను పరిశీలించేందుకు ప్రత్యేకంగా కలెక్టర్లతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించడం జరిగిందని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు నిర్వహిస్తామని తెలిపారు. చెక్పోస్టుల వద్ద నిరంతరం నిఘా ఉంటుందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ అశోక్ కుమార్, అదనపు ఎస్పీ శేషాద్రి రెడ్డి, అదనపు కలెక్టర్ రాజాగౌడ్, జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్, అదనపు డిఆర్డీఓ మధుమోహన్ తదితర మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఈవినింగ్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న ఈవినింగ్ నుంచి మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉండడం జరిగింది. మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ ఎలక్షన్లో వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December eleventh date of poll, December fourteenth, December seventeenth, మూడు ఫేజుల్లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ లెవెన్త్ ఎలక్షన్కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్న వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మండల్స్, అంటే ఏడు మండల్స్, ఐదు ప్లస్ రెండు ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఫోర్టీన్త్న ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీన్త్ అనగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి. ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్, నెక్స్ట్ మండల్లో ఏడు, నెక్స్ట్ ఫేజ్లో ఏడు మండల్స్, థర్డ్ ఫేజ్లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపుడు మనకి ఫేజ్ వన్ అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనము ఎలక్షన్స్కి వెళ్తున్న ఏడు మండల్స్, అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు, పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్స్కి వెళ్తున్నాయి. కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్స్ అనేవి తీసుకోబోతా ఉన్నాం. ఈ వన్ ట్వంటీ టూ జీపీస్ కూడా మనం థర్టీ నైన్ లొకేషన్స్లో తీసుకుంటా ఉన్నాం. అండ్ ప్రతి త్రీ ఫోర్ జీపీస్కి కూడా ఒక ఆర్ఓ, ఏఆర్ఓ గెస్టెడ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి. త్రీ ఫోర్ జీపీస్ సంబంధించి సెంట్రల్గా ఏంటి ఏ జీపీలో అంటే ఆ జీపీలో కాకుండా త్రీ ఫోర్ జీపీస్కి ఒక క్లస్టర్లా ఫామ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు, ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు. సో నెక్స్ట్ త్రీ డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది.
Second phase nominations Jagtial Choppadandi కాన్స్టిట్యున్సీకి డిసెంబర్ నవంబర్ థర్టీయత్ సండే అనేది మనము త్రీ సండే నుంచి త్రీ డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం. అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మనము డిసెంబర్ థర్డ్ నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం. సో ఇది మనము ఇనీషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో one twenty two G Ps and eleven seventy two wards, second ఫేజ్లో one forty four G Ps twelve seventy six wards, third ఫేజ్లో one nineteen G Ps and thousand eighty eight wards అనేది మనము మొత్తం చేయబోతా ఉన్నాం. మొత్తం ఓటర్ల సంఖ్య జీపీ ఎలక్షన్ వార్డ్ ఎలక్షన్ సంబంధించి ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు, మెన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల రెండు, ఉమెన్ మూడు లక్షల పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు, అదర్స్ నైన్ ఓట్స్ అన్న నైన్ ఓట్స్ ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గెజిట్ కూడా గవర్నమెంట్ పబ్లిష్ చేసుకున్నాం. అండ్ టీ పోల్ సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది. మనకి సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా eleven seventy two P Os and sixteen seventy one O P Os phase వన్లో అవసరం ఉంది. Twelve seventy six P Os, seventeen nought three O P Os phase టూలో అవసరం ఉంది. థర్డ్ ఫేజ్లో thousand eighty eight P Os and O P Os fourteen nineteen అవసరం ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వ్తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం. అండ్ the mandal సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసిందే. మార్నింగ్ సెవెన్ టు వన్ దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది. టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ అన్ని కూడా మనకి వెనక్కి వస్తున్నాయి. And first phase one twenty two విలేజెస్లో కూడా సుమారుగా seventy five critical, sensitive and hyper sensitive locations అనేది మనం ఎస్పీ గారి ద్వారా అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం డేటా కూడా తీసుకొని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ సెవెంటీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం C C T V camera footage plus micro observer కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మనకి అబ్జర్వర్ కూడా రేపు వస్తున్నారు. అబ్జర్వర్ గారితో కూడా మనం ప్రాపర్గా డేటా తీసుకుంటాం. అండ్ యాజ్ ఆఫ్ now మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనము ఇది దీంట్లో ఆల్రెడీ ఉంది. సో ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము మొత్తం గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్న ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఫొటోస్ కానీ పోస్టర్స్ కానీ తీయాల్సి ఉంటుంది. అండ్ అది ఈ రోజు ఈవినింగ్ దాకా మన టైం ఉంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న పోస్టర్స్, I mean rural ఏరియాస్లో ఎక్కడైతే కోడ్ వస్తుందో ఆ సంబంధించిన పోస్టర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా పెయింటింగ్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నా లేకపోతే స్టాచ్యూస్ ఏమైనా పొలిటికల్ ఉన్న స్టాచ్యూస్ ఏమైనా ఉన్నా కూడా కవర్ చేయాల్సి ఉంటుంది. Forty eight to seventy two hours అనేది ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా పబ్లిక్ విజిబిలిటీ ఉన్న ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా ఉన్నా కూడా మనం తీయాల్సి ఉంటుంది. So this is our plan సంబంధించి మన మొత్తం సెవెంటీ వన్ జోన్స్ కింద డివైడ్ చేసుకోవడం జరిగింది. వన్ ఫార్టీ ఎయిట్ రూట్స్ పరంగా కూడా మనకి ఉన్నాయి బస్సెస్ అని సంబంధించి.
అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మన ఇమీడియట్గా కూడా వాళ్ళు అవుతారు. Zonal officers and static surveillance teams అనేది రేపటి నుంచి వస్తారు. ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మనకి ట్వంటీ టీమ్స్ అనేది ఇమీడియట్గా మనము డిప్లాయ్ చేయబోతా ఉన్నాం. ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని బై ఈవినింగ్ కల్లా మన దగ్గర ఫ్లయింగ్ స్క్వాడ్స్ డిప్లాయ్ చేస్తూ ఉంటాం. సో మనకి కోడ్ అనేది మొత్తం ఫస్ట్ ఫేజ్లో మన ఎలక్షన్స్కి వెళ్తున్నా కూడా కోడ్ మొత్తం ఆల్ గ్రామ పంచాయతీ త్రీ ఎయిటీ ఫైవ్ గ్రామ పంచాయతీ పరిధిలో కూడా కోడ్ ఉంటుంది. సో మనకి బాక్సెస్ పరంగా, జంబో బాక్సెస్ పరంగా కానీ, లేకపోతే ఇంకా ఉన్నా కూడా మిగతా మెటీరియల్ పరంగా కానీ, లేదా బ్యాలెట్ పేపర్ పరంగా కానీ, లాజిస్టిక్స్ పరంగా కానీ మనం అంతా కూడా ప్రిపేర్ అయి ఉన్నాం, ప్రాపర్ రెడీగా ఉన్నాం. రేపటి నుంచి కోరుట్ల కాన్స్టిట్యున్సీలో థర్టీ నైన్ ప్లేసెస్లో మనం వార్డుకి సంబంధించి కానీ లేకపోతే సర్పంచ్కి సంబంధించి కానీ మనం నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం.
సో పోలీస్ తరఫు నుంచి కూడా మనం ఆ, అన్ని బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసాం.
మిమ్మల్ని
సో ఆల్రెడీ కలెక్టర్ సార్తో మనం డిస్కస్ చేసి critical and hyper sensitive sensitive places identify చేసాం. ఆ, దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం. ఆ, రేపు nomination process, phase one nomination process start అవుతుంది. అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేసాం. ఇంకా మన దగ్గర జిల్లాలో five check post are kept. So దీంట్లో మనం ఈ ఇది ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ, ఏదైనా లిక్కర్ ఫ్లో అట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి ఇక్కడ ఆ, మన police personnel in coordination with revenue department మనం పెట్ పెట్టాము. ఆ, అది కాకుండా F S C and S S S Ts are also in place. మన దగ్గర ఈ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్స్కి ప్రొటెక్షన్ కోసం కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. అండ్ ఎలక్షన్ రోజు కూడా అన్ని ప్లాన్స్ మనం అన్నీ డిస్కస్ చేసాం. ఆ, అది కూడా మనం సరిగా ఆ, పెడతాం. సో ఈ ఎలక్షన్ మొత్తం fair and transparent and without any issue జరుగు జరిగేట్లా మనం ఎన్ష్యూర్ చేస్తాం. Thank you.